Nara Rohit గురించి ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లేదు. ఈ వీడియోలో నారా రోహిత్ గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలతో పాటు నారా రోహిత్ ప్రేమించి పెళ్లి చేసుకోబోయే అమ్మాయి ఎవరు, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటి, సాధారణ రైతు కూతురైన శిరీష లెల్లాని ఎందుకు పెళ్లి చేసుకుంటున్నారు లాంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు గారి తమ్ముడు కొడుకే నారా రోహిత్. నారా వారి ఫ్యామిలీ నుండి ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన నారా రోహిత్ బాణం, సోలో వంటి సినిమాలతో మంచి హిట్ అందుకున్నారు. ఆ తర్వాత చాలా సినిమాలు చేసినా ఏది కూడా ఆశించిన స్థాయిలో ఆడలేదని చెప్పొచ్చు. ఇక ఈ మధ్య చాలా కాలం తర్వాత ప్రతినిధి టూ సినిమాతో వచ్చిన అది కూడా ఆశించిన స్థాయిలో ఆడలేదు. ఇక త్వరలోనే సుందరకాండ మూవీతో మరోసారి ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. అయితే నారా రోహిత్ కి ఎంగేజ్మెంట్ అయిన సంగతి అందరికీ తెలిసిందే. తనకు కాబోయే భార్య పేరు sirishalella. ప్రతినిధి టూ సినిమాలో వీరిద్దరు జంటగా నటించగా ఆ సినిమా షూటింగ్ టైంలోనే ప్రేమలో పడిన వీరు పెద్దల సమక్షంలో గతేడాది అక్టోబర్ లో ఘనంగా ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. ఇక డిసెంబర్ లోనే వీరి పెళ్లి పెట్టుకున్నప్పటికీ రోహిత్ తండ్రి చనిపోవడంతో పెళ్లిని పోస్ట్ పోన్ చేసుకున్నారు. శిరీష తెలుగు అమ్మాయి కాగా ఊరు గుంటూరు జిల్లాలోని రెంటచింతల గ్రామం. ఇక ముప్పై ఏళ్ల క్రితం వాళ్ళ ఫ్యామిలీ గురజాడ మండలంలోని దైదా గ్రామానికి చెందిన వారు కాగా అక్కడ నుంచి రెంటచింతలకు వలస వచ్చి అక్కడే స్థిరపడిపోయారు. శిరీష బ్యాక్గ్రౌండ్ విషయానికి వస్తే వారిది సాధారణ రైతు కుటుంబం. ఇక శిరీషకు తోబుట్టువులు ముగ్గురు కాగా తన తండ్రి నాగేశ్వరరావు వ్యవసాయం చేస్తూ నలుగురు కుమార్తెలను ఉన్నత చదువులు చదివించారు. అలా శిరీష పెద్దక్క శ్రీలక్ష్మి రెంటచింతలలోని అంగన్వాడీ సూపర్వైజర్ గా పనిచేస్తుండగా రెండవ అక్క భవానీ పెళ్లి చేసుకుని అమెరికాలో సెటిల్ అయింది. అలానే మూడవ అక్క ప్రియాంక కూడా పెళ్లి చేసుకుని హైదరాబాద్ లో సెటిల్ అయింది. ఇక నాలుగవ అమ్మాయి శిరీష. ఈమె ఆస్ట్రేలియాలో హయ్యర్ స్టడీస్ ని కంప్లీట్ చేసుకుని అక్కడే కొంతకాలం జాబ్ చేసింది. అయితే ఆ తర్వాత శిరీషకి సినిమాల మీదున్న మక్కువతో జాబ్ ను మానేసి ఇండియాకు వచ్చి హైదరాబాద్ లో ఉన్న తన అక్క వద్ద నుండే సినిమా అవకాశాల కోసం ప్రయత్నించింది. అలా కొన్ని ప్రయత్నాల తర్వాత నారా రోహిత్ హీరోగా నటిస్తున్న ప్రతినిధి టూ సినిమాలో హీరోయిన్ గా నటించే అవకాశం దక్కించుకుంది. ఇక ఆ మూవీ షూటింగ్ టైంలోనే నారా రోహిత్ తో ప్రేమలో పడిన శిరీష పెద్దల అంగీకారంతో ఎంగేజ్మెంట్ చేసుకోగా త్వరలోనే పెళ్లి కూడా చేసుకోబోతున్నారు. ఒక సాధారణ రైతు కూతుర్ని నారా రోహిత్ పెళ్లి చేసుకోవడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి.